రాష్ట్రంలో రాష్ట్రంలో అందించే పథకాలకు సంబంధించి చాలామందికి చాలామంది దగ్గర డబ్బులు అయితే వసూలు చేస్తున్నారని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రజాప్రభుత్వంలో ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు ఇప్పిస్తామని కొంతమంది పేదల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి అయితే వచ్చిందన్నారు. ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోకండి అన్నారు. గుడ్డిగా నమ్మి డబ్బులు ఎవరికీ ఇవ్వొద్దని, అర్హులైన ప్రతి పేదవారిని కూడా అధికారులే గుర్తించి సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందన్నారు. ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించి ఎంపిక చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. అయితే వీరు ఏం చెప్తున్నారంటే ప్రజలు ఎవరు కూడా సో పథకాలు అయితే మీకు రావని చెప్పి కంగారు పడి మధ్యవర్తులు బ్రోకర్లు అంటే నమ్మి దళారులు నమ్మి వారికైతే డబ్బులు ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నానండి.
టీవీ కట్టేసారా?